దేవుని పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. బెతెస్తా పరిశుద్ధాత్మ ప్రార్థనా మినిస్ట్రీస్ నుండి మీ అందరికీ మరొకసారి దీవెనలు ప్రకటిస్తున్నాం. ముఖ్య గమనిక ఏంటంటే, ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క దర్శనం దైవజనులకు రావడం ద్వారా గత మూడు సంవత్సరాల నుండి అరవై రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించడం జరిగింది. ఇది మూడవ సంవత్సరం. ఈ మూడవ సంవత్సరంలో మిగతా ముప్పై రెండు రోజులు మనకు ముందుగా ఉన్నాయి. ప్రార్థన చేయడానికి మన కుటుంబాల్లో దీవెనలు కలగాలి, మన ప్రాంతంలో ఉజ్జీవం రావాలి, మన జహీరాబాద్ పట్టణాన్ని దేవుడు దర్శించి అనేకమైన కార్యాలు జరిగించాలంటే కేవలం ఉపవాస ప్రార్థనతోనే సాధ్యం. కనుక ఈ సమయాన్ని కూడా ఎవ్వరు కూడా ఇంకా మిగిలి ఉన్నటువంటి రోజులను ఎవరు కూడా వృధా పరచుకోకుండా, సమయాన్ని పోగొట్టుకోకుండా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రతిరోజు మందిరంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆరాధన జరుగుతుంది. అదే రీతిగా సాయంత్రం లైవ్ లో మరి మందిరంలో అనేక మంది పాల్గొంటున్నారు. ఇంకా దేవుని సన్నిధికి వచ్చి దైవ దీవెనలు పొందుకోవాలని ఆశిస్తున్నా. అదే రీతిగా ప్రతి ఆదివారం దేవుని చేత వాడబడుతున్నటువంటి అనేక మంది దైవజనుల చేత వర్తమానము ద్వారా, అదే రీతిగా అందరికీ అభిషేక ప్రార్థన ప్రతి ఆదివారం జరుగుతుంది. కనుక ఈ సమయాన్ని ఎవ్వరు పోగొట్టుకోకుండా ఉపయోగించుకొని మనము మన కుటుంబాలను దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. మన ప్రాంతము ఒక దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారాలి అంటే మనము చేయాల్సిన పని ఏంటంటే కేవలం ప్రార్థన. కనుక ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా తప్పకుండా ఆ మిగతా రోజులన్నిటిలో కూడా పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. ప్రవచనాత్మకమైనటువంటి వర్తమానముల చేత మనము దీవించబడదాం. అదే రీతిగా మరి ముగింపు సభ కేవలం ఈ సంవత్సరం ఒక్కరోజు మాత్రమే మనం కలిగి ఉన్నాం. కనుక దైవజనులు మన కొరకు ప్రార్థిస్తున్నారు. మరి దైవజనులు నాతోనే మాట్లాడాలి, దేవుడు నన్నే దర్శించాలని ఆశపడ్డ ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా మీరు రండి. మరి దేవుని యొక్క దీవెనలు మనం పొందుకొని దైవజనుల ద్వారా మన కుటుంబాలకు రావాల్సినటువంటి ఆశీర్వాదములను, దీవెనలను, ప్రవచనాలను మనం పొందుకొని మనమందరము కూడా అభివృద్ధిలోకి నడిపించబడదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.